గుప్త నిధుల కోసం ఆలయాలు, ఆలయ పరిసరాల్లో క్షుద్రపూజలు చేయటం మనం చూసాం. అలాగే ఆలయాల్లోని పంచలోహ విగ్రహాలను ఎత్తుకెళ్లడము చూసాం. తాజాగా ఓ నంది విగ్రహంలో వజ్రాలు ఉన్నాయన్న ప్రచారం జరగటంతో ఏకంగా ఆలయంలో ఉన్న ఆ నంది విగ్రహాన్ని ఎత్తుకెళ్లిపోయారు కొందరు దుండగులు. స్థానికుల సమాచారంతో నిందితులను అదుపులోకి తీసుకుని నంది విగ్రహాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సత్యసాయి జిల్లా సీకేపల్లి మండలం ముష్టికోవెల్లలోని శివాలయంలో చోరీ జరిగింది. ఆలయంలో ఉన్న నంది విగ్రహంలో వజ్రాలు ఉన్నాయన్న ప్రచారంతో దుండగులు ఆ విగ్రహంపై కన్నేశారు. పక్కా ప్లాన్తో ఆలయంలోకి చొరబడిన దొంగలు సెప్టెంబర్ పన్నెండున ఆలయంలోని నంది విగ్రహాన్ని ఎత్తుకెళ్లిపోయారు. ఆ నంది విగ్రహం కృష్ణదేవరాయల కాలం నాటిదని స్థానికులు చెబుతున్నారు. నంది విగ్రహం రాయల కాలం నాటిదని నమ్మి రాయల కాలంలో వజ్రవైఢూర్యాలు విరివిగా దొరికేవి కనుక ఆ విగ్రహంలో వజ్రాలు ఉండవచ్చనే నమ్మకంతో ఎత్తుకెళ్లిపోయినట్లు అనుమానిస్తున్నారు.
ఈ నంది విగ్రహం రాయల రాయలవారి కాలం నాటి విగ్రహం అని, ఆ విగ్రహంలో కానీ మనం సరైన పూజ చేసి సరైన టైంలోని సరైన ముహూర్తంలో దాన్ని ఎత్తుకొని పోయి కానీ మనం దాన్ని బ్రేక్ చేసి లోపల ఓపెన్ చేస్తే ఆ హంప్ అనగా ముంగురం భాగం కానీ తల మొండెం కానీ వేరు చేస్తే మనకి అందులో వజ్రాలు వస్తాయన్న ఆలోచనతోటి వీళ్ళు ఈ క్రైమ్ చేయడం జరుగుతుంది.
ఆలయంలో చోరీ విషయం తెలుసుకుని స్థానికుల ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు నలుగురిని అరెస్టు చేసినట్లు ధర్మవరం డీఎస్పీ హేమంత్ తెలిపారు. వారి నుంచి నంది విగ్రహాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు కర్ణాటకకు చెందిన వారుగా గుర్తించారు.